రాష్ట్ర రోడ్డు భవనాలు సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అమెరికాకి చేరుకున్నారు. Dallas Fort Worth International Airport నుంచి భారీ కాన్వాయ్తో బయలుదేరిన మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డికి ఎన్ఆర్ఐలు, అభిమానులు ఘన స్వాగతం పలికారు. సామా భారత్ రెడ్డి, పాషం సందీప్ రెడ్డి ఆధ్వర్యంలో భారీగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు తరలివచ్చారు. రాష్ట్రానికి పెట్టుబడులు తేవడమే లక్ష్యంగా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అమెరికా పర్యటనలో ఉన్న సంగతి తెలిసిందే. బేరింగ్ ఇతర రిపేర్లతో ఆలస్యమవుతున్న ఎస్ఎల్బీసీ టన్నెల్ తవ్వకాన్ని వేగవంతం చేసేందుకు అధునాతన బేరింగ్ మిషనరీ సమకూర్చేందుకు మంత్రి కోమటిరెడ్డి అమెరికా వెళ్లినట్లు సమాచారం. ఈ క్రమంలోనే ఈ నెల 12న ఓహియోలోని Robbins Tunnel Boring Machinery Manufacturing Company CEO Lock హోమ్తో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సమావేశం కానున్నట్లు సమాచారం. రాష్ట్ర రోడ్డు భవనాలు సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అమెరికాకి చేరుకున్నారు. Dallas Fort Worth International Airport నుంచి భారీ కాన్వాయ్తో బయలుదేరిన మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డికి ఎన్ఆర్ఐలు, అభిమానులు ఘన స్వాగతం పలికారు. సామా భారత్ రెడ్డి, పాషం సందీప్ రెడ్డి ఆధ్వర్యంలో భారీగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు తరలివచ్చారు. రాష్ట్రానికి పెట్టుబడులు తేవడమే లక్ష్యంగా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అమెరికా పర్యటనలో ఉన్న సంగతి తెలిసిందే. బేరింగ్ ఇతర రిపేర్లతో ఆలస్యమవుతున్న ఎస్ఎల్బీసీ టన్నెల్ తవ్వకాన్ని వేగవంతం చేసేందుకు అధునాతన బేరింగ్ మిషనరీ సమకూర్చేందుకు మంత్రి కోమటిరెడ్డి అమెరికా వెళ్లినట్లు సమాచారం. ఈ క్రమంలోనే ఈ నెల 12న ఓహియోలోని Robbins Tunnel Boring Machinery Manufacturing Company CEO Lock హోమ్తో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సమావేశం కానున్నట్లు సమాచారం. రాష్ట్ర రోడ్డు భవనాలు సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అమెరికాకి చేరుకున్నారు. Dallas Fort Worth International Airport నుంచి భారీ కాన్వాయ్తో బయలుదేరిన మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డికి ఎన్ఆర్ఐలు, అభిమానులు ఘన స్వాగతం పలికారు. సామా భారత్ రెడ్డి, పాషం సందీప్ రెడ్డి ఆధ్వర్యంలో భారీగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు తరలివచ్చారు. రాష్ట్రానికి పెట్టుబడులు తేవడమే లక్ష్యంగా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అమెరికా పర్యటనలో ఉన్న సంగతి తెలిసిందే. బేరింగ్ ఇతర రిపేర్లతో ఆలస్యమవుతున్న ఎస్ఎల్బీసీ టన్నెల్ తవ్వకాన్ని వేగవంతం చేసేందుకు అధునాతన బేరింగ్ మిషనరీ సమకూర్చేందుకు మంత్రి కోమటిరెడ్డి అమెరికా వెళ్లినట్లు సమాచారం. ఈ క్రమంలోనే ఈ నెల 12న ఓహియోలోని Robbins Tunnel Boring Machinery Manufacturing Company CEO Lock హోమ్తో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సమావేశం కానున్నట్లు సమాచారం.